సంగం మండలం దువ్వూరు గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో డాక్టర్లు శ్రీనివాసులు రెడ్డి, అశోక్ కుమార్ స్వస్తి నారి స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమంలో భాగంగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. పన్నెండు కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజలకు అవసరమైన అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. అనంతరం స్వస్తి నారి స్వశక్తి పరివార ప్రతిజ్ఞ చేశారు. ప్రజలు మెడికల్ క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
నేను ఈ విధంగా శపథం చేస్తున్నాను. సమాజంలోని స్త్రీలు.
ఈరోజు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా మనకి సంగం మండలంలో ఆ, దువ్వూరులో క్యాంప్ పెట్టడం జరిగింది. సో మార్నింగ్ ట్వెల్వ్ మార్నింగ్ నుంచి నైన్ స్టార్ట్ చేసాము. ట్వెల్వ్ కౌంటర్స్తో మొదలుపెట్టాము. సో ఇక్కడికి మా రొటీన్ లేడీస్తో పాటు జెంట్స్ కూడా నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే బీపీ, షుగరు, క్యాన్సర్ రిలేటెడ్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా రమ్మని చెప్పాము, వస్తూ ఉన్నారు. అదేవిధంగా వ్యాక్సినేషన్ కూడా ఇక్కడ ఎవరైనా లెఫ్ట్ అవుట్ చిల్డ్రన్స్ కానీ ఆ, ఎవరైనా కొత్తగా వచ్చిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా ఏఎన్సీలు ఎవరైనా అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైనా వస్తే వాళ్ళు కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఓల్డ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా follow-ups, second, third, fourth follow-ups చేసి వాళ్ళకి అవసరమైన టాబ్లెట్స్ అవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్సిడి ఫోర్ పాయింట్ జీరో సర్వేలో భాగంగా కూడా వచ్చిన వాళ్ళకి పెద్దవాళ్ళందరికీ బీపీ, షుగర్ అవన్నీ ఆ, చూసి వాళ్ళకి సర్వే చేసి క్యాన్సర్ స్క్రీనింగ్ అవన్నీ చేసి ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్బీఎస్కేకి స్కూల్ హెల్త్కి సంబంధించిన కూడా అక్కడ ఇక్కడ టెస్టులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా డెంటల్కు సంబంధించిన ఏదైనా రిలేటెడ్ ఉంటే కూడా అవి కూడా చూసి చేస్తున్నాము.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.